Nandamuri బాలయ్యకు ఈ మధ్య ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగిపోతుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా ఉండడం లేదు. హీరోయిన్లు అలాగే క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. ఇప్పుడు ఆయన రాజకీయంగా చాలా బలపడుతున్నారని చెప్పుకోవాలి. అయితే తన మద్దతు నందమూరి బాలయ్యకి అంటూ రష్మి ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. ఈ మధ్య ఉమ్మడి ప్రచారంలో భాగంగా జనసేన కార్యకర్తలు అలాగే బీజేపీ, తెలుగుదేశం అందరూ కూడా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు. అయితే ఈ మధ్య జబర్దస్త్ ఆర్టిస్టులందరూ కూడా జనసేనకి జైకొడుతున్నారు. ఇక జనసేనకి అలాగే టీడీపీకి, బీజేపీకి ఇలా ముగ్గురికి మద్దతులు ఇస్తున్నారు. అయితే నందమూరి బాలయ్య ఈసారి హిందూపురం ఎమ్మెల్యే అంటూ అద్భుతమైన కామెంట్లు చేస్తున్నారు. బాలయ్య ఈసారి హ్యాట్రిక్ కొడతారని అభిమానులు చెప్పుకొస్తున్నట్లేగా ఆర్టిస్టులందరూ కూడా చెప్పుకొస్తున్నారు. ఆ కోకే చెందింది రష్మి. ఇక బాలయ్య ప్రచారం రోజు రోజుకు పెరిగిపోతుంది. ఆయన్ని చూడ్డానికి చాలామంది అభిమానులు వస్తున్నారు. అంతేకాకుండా ఓ స్థానిక ఓటర్లు కూడా వచ్చి పలకరిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.